కామా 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 why comma లేమా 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 అందరికీ తెలుసులేమ్మా. ఏట Jagananna YCP లీడర్లు అంతా గురువిందల్లా మాట్లాడుతుంటే చూసే వాళ్ళంతా అయ్యి బాబోయ్ వీళ్ళెప్పుడు పత్తిత్తులైపోయారమ్మా అని నోరెళ్ళ పెట్టుకొని చూస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏదేమేటంటే ఆ జనసేన ఎమ్మెల్యే Arava Sredhar అట్ట చేశాడు ఇట్ట చేశాడని కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నాయి. వాటిని YCP వాళ్ళే పని కట్టుకుని మరీ షేరింగ్లు కొడుతున్నారు. నేడే చూడండి నేడే చూడండి అని అదేదో అందరికీ పనికొచ్చే వీడియో అన్నట్టు చూపిస్తున్నారు. కానీ నిజం ఇంటి గడప దాటేలోపు అబద్ధం అరవై ఊళ్ళు దాటేస్తుంది. అందులో నిజం ఎంత ఉన్నదో అబద్ధం ఎంత ఉన్నదో ఎవరికి తెలీదు. ఏఐ టెక్నాలజీతో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మార్చేయి మన కళ్ళని మోసం చేస్తున్నారు. ఎన్ని ఏఐ వీడియోలు చూడలేదు, అది అసలుదో నకిలీదో తెలియక బుర్ర బద్దలాడేసుకున్న విషయాలు కోకొల్లలు. ప్రస్తుతం Arava Sredhar విషయంలోనూ అట్లాంటి ప్రచారమే జరుగుతోంది. సరే, దాంట్లో ఎంత నిజం ఉంది ఏటన్నది ఇప్పటికీ విచారించే పనిలో ఉన్నారు అధికారులు. అటు జనసేన పార్టీ కూడా నిజమేటో తెలిసేదాకా అతగారిని పార్టీకి దూరంగా ఉండాలని చెప్పారు. కానీ చిత్రమైన విషయం ఏంటంటే YCP వాళ్ళు Jagananna గురివిందల్లా మాట్లాడుతున్నారే, అది పెద్ద విచిత్రంగా ఉందండి బాబా. ఇప్పుడు అసలు YCP అంటేనే Yam Kaama Party అని ప్రజలకు తెలీదా? ఆ అంబటి అప్పట్లో సుకన్య సుకుమారి అంటూ రాసలీలలు చేసింది లోకమంతా చూసిందే. ఆ అవంతి శ్రీనాథు గంట అరగంట అంటూ మాట్లాడిన ఆడియో టేపులు ఇప్పటికీ అక్కడక్కడ మోగుతూనే ఉంటాయి. ఇక గుత్తి మాధవ్, అదే గోరంట్ల మాధవ్ వ్యవహారం చూసి ముక్కున ఏలేసుకున్నారు జనం. అలేనా ఆ డోర్ డెలివరీ బాయ్ అనంతబాబు చీపించు చీపించు అనుకుంటూ అందరికీ చూపించిన చండాలం ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. అలా పాసుగాల అట్లాంటోళ్ళు ఇప్పుడు కూటమి పార్టీలో ఓ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తే దాన్ని అట్టుకొని శుద్ధపూసల్లా కట్టింగ్లు ఇస్తున్నారు. పోనీ Jagananna హయాంలో అట్లా రాజలీలలు చేసిన నాయకుల మీద ఏటైనా చర్యలు తీసుకున్నారా? లేదు. వాళ్ళని Jagananna మాగాడ్రా బుజ్జి అన్న రేంజ్లో హక్కున చేర్చుకున్నాడే తప్ప కనీసం ఒక్క కేకే లేదు. అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఆరోపణలు వస్తే చాలు వెంటనే వాళ్ళని పార్టీకి దూరం ఎట్టేస్తున్నారు, విచారణ చేసి సస్పెండ్ చేస్తున్నారు. పార్టీ దరిదాపుల్లో కూడా రానివ్వటం లేదు. Jagananna లా చంకనెక్కించుకోవటం లేదు. పైగా Jagananna పోలీసులతో అబద్ధాలు చెప్పించాడు. YCP వాళ్ళ చండాల పనులన్నీ ఫేక్ వీడియోలని పోలీసులతో చెప్పించాడు. అట్లాంటి మనుషులు ఇప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు గగ్గోలు పెట్టడం మా ఇడ్డూరంగా ఉంది. ఆ గోరంట్ల మాధవ్ అవంతి శ్రీనాథు చండాలం చేసినప్పుడు నోరెత్తని రోజా ఇప్పుడు గొట్టాల ముందు కూకొని యమ కూస్తోంది. అయినా కామాంధులను పెంచి పోషించిన Jagananna YCP లీడర్లు ఇట్లాంటి విషయాల్లో మాట్లాడకపోవటమే వాళ్ళకి చాలా మంచిది.